అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం, సుస్వాగతం. ఈరోజు భీమవరం మండలం తాడేరు గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి గుడి యొక్క ప్రత్యేకతను, విశిష్టతను తెలుసుకుందామండి గ్రామ పెద్దల చేత.
నమస్కారం అండి. తాడేరు గ్రామంలో గల శ్రీ రామలింగేశ్వర దేవస్థానం సుమారు 300 సంవత్సరాల క్రితం పాలకోడేరు మండలం కొత్తపల్లి వారి కుటుంబ సభ్యులతో నిర్మించారండి. అసలు ఈ గ్రామం నిర్మించడానికి కారణం కొత్తపల్లి వారి కుటుంబ సభ్యుల్లో పూర్వం ఆవుల మందలో ప్రతిష్టమైన ఒక అప్పుడులో విశిష్టమైన ఒక ఆవు ఒకటి గోవు మందలోంచి తప్పుపోయిందండి. అది ఎక్కడైతే దొరికితే అక్కడ గ్రామంలో ఆలయం కట్టిద్దామని వాళ్ళు మొక్కుకున్నారంటండి.
శివాలయం
అలాగా చివరికి అలా మొత్తం గ్రామాలు గ్రామాలు తిరగగా అది తాడేరు గ్రామంలో వాళ్ళకి ఆ గోవు అక్కడ వాళ్ళకి కనపడిందండి. అప్పుడే 300 సంవత్సరాల నిమిత్తం వారు కుటుంబ సభ్యులతోటి ఈ ఆలయాన్ని నిర్మించారండి. తర్వాత అది ఆలయం పోషణార్థం నిమిత్తం మహారాజా రాజవంశీయులను కోరగా 26 ఎకరాలు గ్రామంకి దేవాలయం పోషణార్థం ఇచ్చారండి. తదుపరి రామాలయంని తిరుమల
శివాలయం కూడా డెవలప్మెంట్
తదుపరి తిరుమల సత్యనారాయణమూర్తి గారు వారు 2 ఎకరాలు ఎకరం 50 వాళ్ళు సొంతంగా ఎకరం 50 సెంట్లు పొలం ఇచ్చి ఆలయాన్ని వారు సొంతంగానే నిర్మించారండి.
తిరుమల సత్యనారాయణమూర్తి గారు ఆధ్వర్యంలో
అప్పటి నుంచి ఇప్పటి వరకు గ్రామస్తుల సహకారంతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు జరిపిస్తున్నారండి. ఇప్పుడు గ్రామస్తులు అందరి సహకారంతో సుమారుగా 4 లక్షల రూపాయల అభివృద్ధి పనులు గ్రామ విరాళాలు సేకరించి రంగులు అయ్యి వేయడానికి ఇప్పుడే ఈ రోజు నుంచే అభివృద్ధి పనులు ప్రారంభించారు.
మా పెత్తాది గారు అయినటువంటి తిరుమల సత్యనారాయణమూర్తి గారు ఈ దేవస్థానం పూర్తిగా డెవలప్మెంట్ చేసి వారి గుడి ఎలా ఉండగలిగిందంటే ఆయన యొక్క పేరు చెప్పుకోవడానికి మేము ఎంతో గర్వపడుతున్నాం. చెప్పు, ఏదో చెప్పాలి.
శివాలయం మొదట్లో అది కొత్తపల్లి పాలగొండ గ్రామ కాపరస్తులు పెద్దప్పలరాజు గారు, చిన్నప్పలరాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ శివాలయం నిర్మించడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ దాని డెవలప్మెంట్ సుమారుగా 26 ఎకరాలు ఆయన శివాలయాన్ని ధర్మం చేయడం జరిగింది. తర్వాత దాని డెవలప్మెంట్ రామాలయం తిరుమల సత్యనారాయణ గారు, ఆయన పెదనారాయణ కాపు అనేవారండి.
సత్యనారాయణ.
ఆయన దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గ్రామ ప్రజల సహకారంతో కూడా, గ్రామ భక్తుల సహకారంతో కూడా దేవాలయం ప్రతి సంవత్సరం లక్షపత్రి పూజలు, రామాలయంలో మరలా మనకి శ్రీరామనామానికి రామ కళ్యాణం జరుపుతాం కూడా పెద్దలందరూ సహకరిస్తున్నారు. గ్రామంలో ఉన్న భక్తులందరూ సహకరించి ఈ ముందుకు తీసుకెళ్తాక మేము అందరం కృషి చేస్తున్నాం.
తాడేరు గ్రామంలో పురాతనమైన దేవాలయం. అప్పుడు పాలకోడేరు రాజులు ఆవు తప్పిపోయిన సందర్భంగా వారి మొక్కు ప్రకారంగా ఇక్కడ దొరకటం జరిగింది. ఆ దొరికినప్పుడు దేవస్థానం నిర్మించి మొగల్తూరు రాజావారిని దాని పోషణార్థం ధూపదీప నైవేద్యాలకి కోరటం జరిగిందంట. జరిగితే వారు 26 ఎకరాలు ఈ దేవాలయం పేరు రాసి, ఇది తిరుమల వీర వెంకట సత్యనారాయణ గారి మూర్తి గారు పెద్ద ఆయన చేతిలో పెట్టి గ్రామస్తులంతా దీన్ని డెవలప్ చేసి గుడిని సుందరంగా ప్రారీలు స్టేజీలు కట్టించి చక్కగా అప్పుడు గ్రామ పెద్దలతో సహకరిస్తూ తిరుమల వారి చేతుల మీదుగా చైర్మన్ దాని మేనేజ్మెంటు అప్పచెప్పడం జరిగింది. వారు ఇప్పుడు వరకు మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. భక్తుల సహకారంతో గుడి ఎంతో అభివృద్ధి చెందుతుంది ఈ మధ్యకాలంలో అని నేను తెలియపరుస్తాను.
ఇంకోండి ప్రస్తుత చైర్మన్ మా పెదనాన్నగారు తిరుమల నాగేశ్వరరావు గారండి. ఈయనే ఈవో గంధం సత్యనారాయణ అండి.
తిరుమల సత్యనారాయణ.
మా మావయ్య బావ ఇద్దరు
గ్రామ పెద్దలు
గ్రామ పెద్దలండి. ముందే చెప్తాను.
ఏ ఛానల్ పెట్టారమ్మా?
శ్రీమణి లాగ్స్ అండి.
మమ్మల్ని చేశారు.
ఇదిగోండి పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం గ్రామస్తులు కొత్తపల్లి సుబ్బరాజు వెంకటేశ్వర 300 సంవత్సరాల క్రితం నిర్మించారండి. దీన్ని మా ముత్తాత గారైన తిరుమల సత్యనారాయణమూర్తి గారు, ఇదిగోండి ఎకరం సత్యనారాయణమూర్తి గారు ఎకరం 22 సెంట్లు భూమిని ఇచ్చారండి. ఆయనే అండి. ఇదిగో శివాలయం ఇది. ఇది రామాలయం. ఇదిగోండి ఈయనే మా ముత్తాత గారు తిరుమల సత్యనారాయణమూర్తి గారు. ఇదిగోండి 1890లో పుట్టారు, 1971లో చనిపోయారు. రామాలయం కట్టించింది ఈయనండి. ఆదర్శ ట్రస్టీ తిరుమల సత్యనారాయణమూర్తి గారు ఆధ్వర్యమున శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం, ముఖమండపం, గోపురాలు, కళ్యాణ మండపము, ఆఫీసు, వాహనశాల, ప్రహరీలు, విశ్రాంతి భవనము, అర్చకుల క్వార్టర్స్ వగైరైనవి నిర్మించారండి ఈ తాతయ్య గారే. అలాగే గ్రామ పెద్దల అందరూ కలిసి ఈ గుడిని నిర్మించారు ఈ తాతయ్య గారి ఆధ్వర్యంలో. Thanks for watching for my video. Please subscribe, share, like.
ఒక్కసారి వీడియో తీసుకుంటాను, వీడియో తీసుకుంటాయి.
సంజీవరావు నామధేయస్య ఈశ్వరకాశ నామధేయస్య సకుటుంబస్య ఆయురారోగ్యస్తు వ్యాపృతిరస్తు భారతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ అనుగ్రహ కృపా కటాక్షిద్ధిరస్తు పైబర్గ శేషరత్న చంద్రశేఖర నామధేయస్య శేషరత్న నామధేయస్య సాయిరామ నామధేయస్య సకుటుంబస్య పైడిపాల గోత్రస్య శ్రీనివాస నామధేయస్య నాగదివ్య నామధేయస్య మౌలిష నామధేయస్య గాలి అరుణ నామధేయస్య సకుటుంబస్య.
Thanks అండి.